అంటే వాళ్ళ ఊళ్ళోకి వచ్చారనుకోండి, మనం ఎటువంటివి చేయలేము. అందుకనే పూజ కార్యక్రమం చేసే ముందు మనం భారత సాంప్రదాయంలో ఏంటంటే ఓం కేశవాయ స్వాహ అంటూ చెప్తూ ఉంటాం స్మార్త భాగం అయితే. అదే కనుక శైవాగమం అయితే ఓం ఆత్మరూపాయ స్వాహ, రెండు ఒకటే. కాకపోతే ఏంటంటే లోపల ఉన్నటువంటి పరమాత్మ ఏమీ తీసుకోకుండా ఉండకూడదు కాబట్టి ఇచ్చేటటువంటి మంత్రం ద్వారా ఈ యొక్క శక్తి లోపలికి ఉద్భవించి శరీరం అంతా కూడా తేజోమయమయ్యి చేసేటటువంటి క్రతువంతా కూడా మనస వాచ కర్మణ, అంటే మనస్సుని నిగ్రహంగా ఉంచుకుని విగ్రహాన్ని అర్చించినట్లయితే భగవంతుడు తప్పకుండా అనుగ్రహాన్ని కటాక్షింపజేస్తాట. అందుకనే అందులో ఈ యొక్క కార్తీక మాసంలో పరమశివుడు, భోలాశంకరుడు, కాశీ విశ్వేశ్వరుడు ఈ యొక్క ప్రళయ కాలంలో ఈ యొక్క కలియుగాంతం అంతా కూడా అంతమైనా కూడా కాశీ మటుకు అంతమవుదట. కాశీ ఎప్పుడు కూడా ఎక్కడ ఉంటుంది అంటే ఈశ్వరుడి యొక్క త్రిశూలం మీద. ఆ త్రిశూలాన్ని అలా లేపి అలా పట్టుకుంటాట ఆయన. అందుకని కాశీకి ఎప్పుడూ కూడా ఎటువంటి ఇబ్బంది జరగదు. అందుకని ఆ యొక్క పరమేశ్వరుడికి హరహర అని చెప్పి కనుక మనం చక్కగా చెంబు నీళ్లు పోసినట్లయితే ఆనందంతో పరవశించిపోతారట. అలాగే విష్ణుమూర్తికి కాస్త తులసి దళాన్ని పెట్టి నమస్కరిస్తే కావలసినవన్నీ కూడా సిద్ధింపజేస్తారట. అలాగే భాస్కరుడికి అంటే సూర్యనారాయణ మూర్తికి నమస్కారం చేసుకుంటే ఆత్మశుద్ధి, అదే విధంగా శరీరంలో కావాల్సినటువంటి డి విటమిన్ అనేటటువంటి దాన్ని కూడా మనకు ప్రసాదింపజేయడం జరుగుతుంది. మనం టాబ్లెట్ల రూపంగా వేసుకున్నాం అక్కర్లేదు. ప్రాతకాలంలో ఉదయించేటటువంటి బాలభాస్కరుడు నమస్కారం చేసుకోవడం ద్వారా ఇవన్నీ కూడా మనకు లభిస్తాయి. ముందుగా ఎవరిని గౌరవించాలి అని చెప్పి మళ్ళీ ప్రశ్న వేశారు. ఆది పూజ గణాధిపతిని గణపతి పూజ ఎలా చేస్తున్నామో మనం పుట్టడానికి కారకులైనటువంటి తల్లిదండ్రులు ఎప్పుడూ కూడా ఇబ్బంది పెట్టకూడదు. ఏ పూజా కార్యక్రమం చేస్తున్నా ముందు తల్లిదండ్రులు నమస్కారం చేసుకుంటామంటారు పంతులు గారు. ఎందుకని? వాళ్ళ ఆశీర్వచనం ఉంటే పార్వతీ పరమేశ్వరుడు యొక్క ఆశీర్వచనం ఉన్నట్టే. అమ్మ ఆశీర్వచనం ఉంటేనే ఈ తల్లి ఆశీర్వచనం ఉంటుంది. అమ్మతో తిని తిని అమ్మ నువ్వు చూడంటే చూడకూడదు చూడదు, మనం ఇంకా ఇంకా ఇబ్బందులు కూడా పడతాం. కాబట్టి ఈ యొక్క పంచగవ్య ప్రార్థన చేయడం ద్వారా చేస్తున్నటువంటి పాప పుణ్యాలన్నింటి నుంచి కూడా విముక్తులు పొంది ఆ యొక్క సదాశివుడి యొక్క అనుగ్రహాన్ని పరిపూర్ణంగా మనం పొందడం కోసం చేసేటటువంటిదే ఈ యొక్క పంచగవ్య ప్రార్థన. అయ్యా ఇందాక మా వాళ్ళు చెప్పారు, ఇందాక మా బావగారి గారు చెప్పారు, వరుసగా ఆయన అదే అవుతారు. సరే, మీ అర్చక స్వామి కాబట్టి మీ గురువు గారు కాబట్టి చెప్తున్నాం. ఆయన ఏంటంటే ఈ తీసుకొచ్చినటువంటి గోవుకు సంబంధించినటువంటిది అంటే గోమయము, గోఘృతము, గోక్షీరము, అలాగే గో పంచకము, ఇవన్నీ కూడా తీసుకొచ్చి 5 రకాలు తీసుకొచ్చి మనం చేస్తాము. ఎందుకోసం చేస్తాము? సర్వ కార్యాలకి సర్వసిద్ధికి అధిపతి ఎవరయ్యా అంటే గోమాత అన్నమాట. అంటే మన హైందవ సాంప్రదాయంలో ఏ కార్యక్రమం చేసుకున్నా కూడా ఆ యొక్క గోమాతకి నమస్కారం చేసుకుంటాం. గృహప్రవేశం చేసుకున్నా ముందుగా గోమాతను పంపిస్తాం.
ఏ ఇంట్లో అయితే గోవు ఉంటుందో, ఏ ఇంట్లో అయితే గోఘృతము గో క్షీరంగాను స్వీకరించడం జరుగుతుందో ఆ ఇంట్లో ఎప్పుడు కూడా లక్ష్మీ నివాసం ఎక్కువగా ఉంటుంది, స్థిర లక్ష్మీ నివాసం అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి చేసేటటువంటి సమయంలో అందరూ కూడా ఏదైనా చెప్పినప్పుడు భక్తిపూర్వకంగా సభక్తిపూర్వకంగా చేయండి. చెప్పేటటువంటి మంత్రాన్ని శ్రవణానందకరంగా వింటూ చేసేటటువంటి క్రియని నయనానందకరంగా అంటే చక్కగా కళ్ళతో చూస్తూ ఆనందంగా పరవశించుకోండి. ప్రతి ఒక్కరూ కూడా ఏదో చెప్తున్నారులే, ఏదో చేస్తున్నారులే, కాసేపు కూర్చుందాం, 10 నిమిషాలు కూర్చుంటే పని అయిపోతుంది అనుకుంటే మన పని ఎప్పుడూ అయిపోతుంది. కాబట్టి సభక్తిపూర్వకంగా చేయండి. ఇంతటి అవకాశం మళ్ళీ రమ్మన్నా రాదు, మళ్ళీ చేయాలన్నా మనం చేయలేము. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా భగవంతుని స్మరించండి. జై బలో శంకర్ భగవానుకు, హర హర పార్వతీపతయే, హర హర మహాదేవ హర. కృత జన్మ కృతం పాపం దేహే తిష్టతి పావకే ప్రాశనం పంచగవ్యస్యార్ధహత్యగ్నిర్వేందనం. అందరూ చెప్పండి అమ్మా. కృత జన్మ కృతం పాపం దేహే తిష్టతి పాపకే ప్రాశనం పంచగవ్యస్య దహతు అగ్ని త్రివేందనం. కృతజన్మ కృతం పాపం దేహే తిష్టతి పాపకే ప్రాశనం పంచగవ్యస్య దహత్యగ్నిర్వేందనం. పంచగవ్య ప్రాశన ముహూర్తస్సు ముహూర్తో అస్తు. అమ్మ అందరూ కూడా పంచగవ్య ప్రాసన తీర్థంగా తీసుకున్న తర్వాత చేయగడుకోవడం లాంటివి చేయకండి. మీ యొక్క వస్త్రానికి, ఆడవాళ్ళైతే చీర కొంగుకి, మగవారైతే పైనున్న వస్త్రానికి అలా తుడుచుకోండి. తీర్థం తీసుకున్నాక చేయగడుక్కోవాలి. పంచగవ్య ప్రాసన తీసుకున్నాక శరీర శుద్ధి కొరకు ఆ వస్త్రానికి దాన్ని తాగించుకోవాలి. ఎలా ఉన్నా తాగాలి అందరూ కూడా. దాంట్లో అది కలిపారు ఇది కలిపారు అనేటటువంటి తత్వంలో దయచేసి ఎవరు ఉండకండి. అంతా కూడా దైవ నిర్ణయమే అనుకుని ఆ యొక్క భావనతో స్వీకరించండి.
కాలమృత్యుహరణం సర్వవ్యాధినివారణం సమస్తపాపక్షయహరణం ప్రాసన పాదోదకం పావనం శుభం.
పంచగవ్య కృతజన్మ కృతం పాపం దేహే తిష్టతి పావకే
ప్రాశనం పంచగవ్యస్య దహత్యగ్నిర్వేంధనం. ఈ యొక్క పంచగవ్య ప్రాసన తీర్థం లోపల తీసుకోవడం ద్వారా మనలో ఉన్న చెడు మలినమంతా కూడా ఒక బూడిద మీద ఒక్క నిప్పు రవ్వ పడితే ఎలా దగ్ధమైపోతుందో మనలో ఉన్న చెడు మొత్తం కూడా ఆ తీర్థం లోపల పుచ్చుకోవడం ద్వారా లోపల ఉన్న చెడు పదార్థంతా కూడా లోపలంతా కూడా నశింపజేస్తాంట. అంత పవిత్రమైనది పంచగవ్య ప్రాసన. కనుక అందరూ కూడా చక్కగా కళ్ళకద్దుకుని అమృతంలాగా స్వీకరించారు. ప్రాసగవ్య పంచగవ్య ప్రాసన ముహూర్తస్య ముహూర్తోస్తు. అనంతరే విశేషతః స్వామినః జన్మ నక్షత్ర పూర్వక ఆదిత్యాది నవగ్రహ విశేష మండపార్చన పూజాం చ కరిష్యే. తమలపాకులు
స్వామి ఎలా ఉన్నారు?
కులాసానండి. పూర్వ సంకల్పాను ప్రకారేణ అందరూ కూడా చెప్పండి. పూర్వ సంకల్పాను ప్రకారేణ మమ జన్మ నక్షత్ర వశాదు నామ నక్షత్ర వశాదు జన్మలగ్న వశాదు నామలగ్న వశాదు ఏ ఏ గ్రహాః అరిష్ట స్థానేషు శుభస్థాన ఏకాదశ అవాప్తి సిద్ధ్యర్థం నక్షత్రపూర్వక ఆదిత్యాది నవగ్రహ విశేష మండప ఆరాధన కలశ పూజ కరిష్యే. నాలుగో ఉంగరం వేయడం నమస్కారం చేసుకున్నాం ఫోర్త్ ఫింగరు. మరి ప్రతి మనిషికి కూడా ముఖ్యంగా రెండు ఉంటారండి. మానవ జన్మగా జన్మించిన తర్వాత ప్రతి మనిషికి కూడా ముఖ్యంగా రెండింటి మీద ఆధారపడి ఉంటాయి జీవితం అంతా కూడా. ఏమిటా రెండు? ఒకటి గృహ బలము, రెండు గ్రహ బలము. మనం ఎన్ని లక్షలు ఎన్ని కోట్లు పెట్టి కట్టినా సరే భవనం అనేది చిన్న వాస్తులో ఉన్నా సరే ఆ ఇంట్లో మనశ్శాంతి లేకపోవడము, చికాకులు ఉండడం, లేకపోతే మనం సంపాదించే సంపాదన అలా చేతిదాకా రావడం, మళ్ళీ ఏదో రూపాయలు ఖర్చు అయిపోవడము, అది వాస్తులోపం ఉంటే ఆ గృహంలో వాస్తు దోషాలు ఉంటాయి. అందుకే గృహప్రవేశం కూడా చక్కగా పండితులు చెబుతూ ఉంటారు, లక్ష్మీ గణపతి హోమము వాస్తు హోమము చేసుకోమని చెబుతూ ఉంటారు. అలాగే రెండోది ఏమిటి?
గ్రహ బలము అంటే మన జన్మ నక్షత్రం, మనం పుట్టిన సమయం బట్టి మనకు ఒక జన్మ నక్షత్రము, జన్మ లగ్నం అనేది ఉంటుంది. ప్రతి మనిషి యొక్క జాతకం అంతా కూడా జన్మ నక్షత్రము, జన్మ లగ్నం మీద ఆధారపడి ఉంటుంది. ఆ యొక్క జన్మ నక్షత్రవశాత్తు, నామ నక్షత్రవశాత్తు అటువంటి నవగ్రహ దోషాలున్నా సరే నవగ్రహ దోషాలు తొలగించమని, నవగ్రహాల యొక్క అనుగ్రహం మీకు లభించమని మరి విశేషంగా నవగ్రహ పూజా కార్యక్రమాన్ని ఇక్కడ చేయడం జరుగుతుంది. మీ అందరి పేరు మీద కూడా కలశ రూపేణ అటువంటి నమస్కారం చేసుకుని అందరూ కూడా ఓం నవగ్రహాయ నమః, ఓం నవగ్రహాయ నమః అనుకుంటూ నామస్మరణ చేస్తూ అందరూ కూడా విశేషంగా నమస్కారం చేసుకోండి.
ఓం
ఒక్క పశువు చెప్తాను, వదిలేసి వాళ్ళు పెడతారు, వాళ్ళు పెడతారు. ఒక ఒక్క, ఒక పసుపు బొమ్మ, ఒక ఖర్చు చిన్న తీసి ఆవిడ తీసుకోండి. ఓం గణానాంతవా గణపతి హవామహే కవిం కవీనాం ఉపమశ్రవస్తమం.
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నో దివస్సేదసాదనో.
సాయుధం సాయుధం సవాహనో సిద్ధి వందే వజ్రబలవార సమేత సిద్ధి బుద్ధి సమేత గణపతిలోకమాలకమావాహయామి.
స్థాపయామి పూజయామి.
దేవానాం పదవీం కవీనాం సర్వప్రాణాం మహేశో మృగాణాం.
ఏనోగ్రత్ర నాగస్పతి ధర్మణ నాగో సోమ పవిత్రమధ్యే తిరేభన్ను.
సాయుధం సవాహనం స్వశక్తి పత్నే పుత్ర పరివార సమేత సరస్వతి సమేత బ్రహ్మానందలోకపాలకమావాహయామి.
స్థాపయామి పూజయామి.
విష్ణుచక్రమే త్రేధానితే పదో.
సమూఢమస్య పాదో సురే.
సాంగం సాయుధం సవాహనం సశక్తి పత్నే పుత్ర పరివార సమేత లక్ష్మీ సమేత నారాయణ లోకపాలకమావాహయామి.
స్థాపయామి పూజయామి.
తద్రుద్రాజ ప్రతేజతే వేష్ఠమాదితం యథే.
పూజే వసంతవగో హృదే.
సర్వోక్షేషు రుద్రస్తస్మే రుద్రాయ నమోస్తు. సాంగం సాయుధం సవాహనం సశక్తి పత్నే పత్ర పరివార సమేత గంగా పార్వతీ సమేత రుద్రలోకపాలకమావాహయామి.
స్థాపయామి పూజయామి.
గౌరీ విభాజ సలిలాం లక్షద్వేగపతి దేశాదిత్యదేష్టాపదే నమపదే భగోపజే సహస్రాక్షర పరమే వ్యోమన్నో.
సాంగం సాయుధం సవాహనం సశక్తి పత్నే పుత్ర పరివార సమేతం మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతీ స్వరూపిణి బ్రహ్మాండనాయకి
అఖిలాండకోటి మహాగౌరీ లోకపాలకమావాహయామి.
స్థాపయామి పూజయామి.
పంచలోకపాలకదేవ్యే నమో నమః. ధ్యానావాహనాది
షోడశోపచార పూజాం క్రియాత్ సమర్పయామి నమః.
మరి ఇక్కడ ముందుగా ఐదుగురు దేవతలు ఆవాహన చేయడం జరిగిందండి. వారే బ్రహ్మణ్యాది పంచలోక పాలకులు. అంటే కైలాస పర్వతంలో అనేక నవరత్న ఖచ్చిత సింహాసనమై ఈ యొక్క ఐదుగురు దేవతలు కూడా పరిపాలిస్తూ ఉంటారట. ఆ వారినే బ్రహ్మణ్యాది పంచలోక పాలకులు అంటారు. అంటే ఐదుగురు దేవతలు. మరి ఆ యొక్క ఐదుగురు దేవతలు కూడా పేరు పేరుని ఆవాహన చేసి ఇక్కడ పిలవడం జరిగిందిట. మరి ఆ యొక్క ఐదుగురు దేవతల పేరు ఏమిట? సిద్ధి బుద్ధి సమేత గణపతి స్వామి వారు, సరస్వతి సమేత బ్రహ్మదేవుడు, లక్ష్మీ సమేత నారాయణుడు, గంగా పార్వతీ సమేత రుద్రుడు, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి యొక్క జగత్తంతా రక్షించు జగన్మాత మహాగౌరీదేవి. ఈ యొక్క ఐదుగురు దేవతలే బ్రహ్మణ్యాది పంచలోక పాలకులు. అంటే మీకు ఉదాహరణకి అర్థమయ్యే విధానంగా చెప్పాలంటే మన ఇంట్లో ఏదైనా ఫంక్షన్ చేసుకుంటాం, మరి ఏం చేస్తాం? ఒక వారం రోజుల ముందో, 10 రోజుల ముందో, లేదా నెల రోజుల ముందో మన బంధువులు ఎవరిని పిలవాలి, స్నేహితులు ఎవరిని పిలవాలి, శ్రేయోభిలాషులు ఎవరెవరు పిలవాలి అనేది ఒక లిస్ట్ అనేది ఏర్పాటు చేసుకుంటాం. మరి కైలాస పర్వతంలో స్వామివారికి రుద్రహోమం చేస్తాం. ఈ రోజు కైలాసం నుంచి మా గుడివాడ పట్టణానికి మా యొక్క శివాలయానికి వేయించామని స్వామివారిని ఇక్కడ ఆసనం వేసి కూర్చోబెట్టాం. మరి స్వామివారిని వస్తారు, ముందుగా వారి పరివార దేవతలు ఉంటారు. అంటే ఒక సీఎం గారు ముందు వెళ్తారంటే ముందు పరికారులు వెనకాల పరికారులు కాన్వాయ్ ఎలా అయితే ఉంటుందో మరి స్వామివారికి కూడా పరివార దేవతలు ఉంటారట. వారే బ్రహ్మణ్యాది పంచలోక పాలకులు. మరి విశేషంగా ఆ యొక్క బ్రహ్మణ్యాది పంచలోక పాలకుని పరివారాన్ని ఆవాహన చేయడం జరిగింది. మరి ప్రధానంగా ఇప్పుడు స్వామివారిని ఆవాహన చేస్తున్నాం. మనం పుట్టినప్పుడు మనకి జన్మ నక్షత్రం ఎలా అయితే ఉంటుందో మరి స్వామి కూడా ఆరుద్ర నక్షత్రంలో జన్మించారట. ఇవాళ ఆ యొక్క నక్షత్రం కాబట్టి మరి విశేషంగా అటువంటి ఆరుద్ర నక్షత్రంలోనే స్వామివారికి ఇటువంటి హోమ కార్యక్రమాలన్నీ కూడా మనం చేసుకోవడం జరుగుతుంది. మరి స్వామివారిని విశేషంగా ఇక్కడ ఆవాహన చేయడం జరుగుతుంది. నమస్కారం చేయండి. ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి
తన్నో రుద్ర ప్రచోదయాత్.
ఓం ఆర్ద్రజ రుద్ర ప్రథమానజేతి
జ్యేష్ఠో దేవానాం పతిరగ్నియానాం
నక్షత్రమస్య హవిషా విదేవ
మాన ప్రజాగోరీర్షణ్మోద వీరాన్
రుద్రస్య వరుణో వృణక్తు
ఆర్ద్రా నక్షత్రం జుషదాగో హవిర్నః
ప్రవర్తమానో దురితాని విశ్వా
అపాగశగో సన్నుదతామరాతు
జన్మ నక్షత్రం ఆరుద్ర నక్షత్ర దేవత రుద్రమావాహయామి
స్థాపయామి పూజయామి.
మరి అమ్మవారి యొక్క నక్షత్రం మూలా నక్షత్రం. అటువంటి మూలా నక్షత్రాన్ని పార్వతీదేవి స్వరూపంగా ఆవాహన చేయడం జరుగుతోంది. ఓం మూలం ప్రజాం వీరవతీం విజేయ
పరాగ్యే దురదపరాజ
నక్షత్రం వసుభిద్రవక్తో
అహర్భూయాద్యజమానాయమగ్నో
అహర్నోద్యభివిజే దధాతు
మూలం నక్షత్రమితి యద్వదంతి
పార్వతీం వాచాం నిరుతిం దధామి.
శివం ప్రజాయై శివమస్తు మగ్నం.
పార్వతీదేవ్యాः జన్మ నక్షత్రం మూలా నక్షత్ర దేవతామావాహయామి.
స్థాపయామి పూజయామి.
నమస్కారం చేసుకున్న స్వామివారిని ఆవాహన చేయడం జరిగింది. తదుపరి నవగ్రహారాధన జరుగుతోంది. ఓం సూర్యారుష్టేతు సంప్రాప్తే సూర్య పూజాంజగారజేదు.
సూర్యధ్యానం ప్రవక్ష్యామి.
అందరూ కూడా చెప్పండి అమ్మా బాబా.
ఆత్మ పీడోప ఉపశాంతయే. ఓం సూర్యగ్రహాయ నమః. మరి ఈ నవగ్రహాలు విశేషంగా ఆవాహన చేయడం జరుగుతోంది. మరి నవగ్రహాల్లో మొట్టమొదటి గ్రహం ఎవరు? సూర్యనారాయణమూర్తి. నమస్కార ప్రజో భాస్కర, అభిషేక ప్రజో శివ, అలంకార ప్రజో విష్ణు, బ్రాహ్మణో భోజన ప్రజ అన్నారు. మరి ఉదయించే సూర్యనారాయణమూర్తి నమస్కారం చేసుకోవడం ద్వారా తద్వారా ఆరోగ్య ప్రాప్తి లభింపజేస్తుంది. మరి ఆయన గారికి ఇష్టమైన రోజు ఏమిటి? గట్టిగా చెప్పాలి. ఇంకా ఆదివారం. మన ఆ రోజు మనం ఏం చేస్తున్నాం? దానికి సౌండ్ రావట్లా. ఆదివారాన్ని వృధా చేస్తున్నాం. ఏ రోజు లేచినా లేకపోయినా సరే ఆదివారం కూడా ఉదయాన్నే లేచి చంకలో బుట్ట పెట్టుకుని రోడ్డు మీద పరిగెత్తాం. ఎంత వారు క్యూ లైన్ ఉన్నా సరే గంటల గంటల నుంచి మటుకు తెచ్చుకుంటాం మాంసాహారాన్ని. మనం ఒక జీవిని బలించి ఆదివారం పూట మనకి తింటున్నాం అంటే మన బ్రిటిష్ వాళ్ళు వీళ్ళు మానవులందరూ కూడా భారతీయులందరూ కూడా మంచి దృఢత్వంగా ఆరోగ్యంగా ఉన్నారు. వీళ్ళు ఎలా అయితే దెబ్బతీయాలని తెలుసుకుని బ్రిటిష్ వారు వెళ్తూ వెళ్తూ మనకు ఒకటి తగిలించారు. ఏమిటి? వీకెండ్ అని, శనివారం ఆదివారం. మరి ఆదివారం ఎంత పవిత్రమైన రోజు, భాస్కరుడికి ఇష్టమైన రోజు ఆ యొక్క సూర్యనారాయణమూర్తి. మరి ఆ రోజు మనం ఏం చేయాలట? చక్కగా తెల్లవారుజామున లేచి, లేకపోతే ఉదయం మనం ఎన్ని గంటలు లేస్తే 6 గంటలకైనా 7 గంటలకైనా, తెల్లవారుజామున అమ్మో మేము లేవలేమంటే చాలా మంది అంటారు. మనం ఎన్ని గంటలకు లేస్తే అన్ని గంటలకు లేచి ఉదయాన్నే లేస్తే చాలా మంచిది. చక్కగా తలస్నానం ఆచరించి ఇంట్లో ఒక దీపారాధన వెలిగించి ప్రత్యక్షంగా సూర్యనారాయణమూర్తికి ఒక రాగి చెంబులో చక్కగా నీళ్లు తీసుకుని దాంట్లో చిటికెడు పసుపు కుంకుమ వేసుకుని ఎర్రటి మందార పువ్వు దాంట్లో వేసి ఆయన గారికి 3 సార్లు అలా నీళ్లు వదిలిపెడితే, అర్ఘ్య ప్రదానం వదిలిపెడితే ఎంతో సంతోషించి ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాడు ఆయన గారు మనకి. ఆయన గారికి ఇష్టమైన చక్కగా ఎర్ర గోధుమ రవ్వ ప్రసాదం, ఓపుకుంటే చక్కగా ఇంత నెయ్యి వేసి ఆయన గారికి ఎర్ర గోధుమ రవ్వ ప్రసాదం చేసి ఆయన గారికి నైవేద్యంగా పెట్టి అది మనం స్వీకరించడం ద్వారా మనకి ఎంతో దివ్యమైన ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాడు. అలాగే చక్కగా ఒక 41 రోజు నియమం పెట్టుకోండి. 41 రోజు చక్కగా ఆదివారం పూట్ల నాన్ వెజ్ మానేసి కాయగూరలు వెజిటేరియన్, ప్యూర్ వెజిటేరియన్ తిని మంచి ఆరోగ్యం మనలే తెలియని ఒక శక్తి అనేది మనకి ఏర్పడుతుంది. కొంతమంది ఉన్నారు, అమ్మ మేము వాళ్ళు తినలేకపోతే ఉండలేమండి, ఆదివారం ఎప్పుడు వస్తున్నాను మేమే ఎదురు చూస్తామండి అని ఎదురు చూస్తారు. కానీ భాస్కరుడికి ఇష్టమైన రోజు ఒక్క ఆదివారం. ఆదివారం ఒక్క కూడా వీకెండ్ తగిలిచ్చారు అంటే మన ఆరోగ్యంగా ఉంటామంటే ఇటువంటి మాంసాహారాన్ని కూడా నిషేధించే చక్కగా కాయగూరలు భోజనం చేయడం ద్వారా మంచి ఆరోగ్యంగా ఉండాలి. మీరు చేసింది ఒక 41 రోజు ఒక దీక్షగా చేస్తే మీకే తెలియని ఒక శక్తి అనేది ఏర్పడుతుంది. 41 రోజు దీక్షగా చెప్పారు కదా పంతులు గారిని, మర్చిపోకుండా అందరూ కూడా చేయడం ద్వారా మనలో ఒక తెలియని ఒక శక్తి అనేది ఏర్పడుతుంది. అందరూ కూడా చక్కగా ఆ యొక్క సూర్యనారాయణమూర్తికి నమస్కారం చేసుకోవడం ద్వారా మంచి ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాడు. ఆరోగ్యం భాస్కరాదిత్య.
మరి విశేషంగా ఇప్పుడు సూర్యనారాయణమూర్తిని ఆరాధన చేయడం మూలంగా మనకి ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాడు. నమస్కారం చేసుకుని ఓం సూర్యాయ నమః అనుకోండి. ఓం చంద్రారిష్టే సంప్రాప్తే చంద్ర పూజాంతకారయేదో.
చంద్రధ్యానం ప్రవక్ష్యామి.
చెప్పండి. మమ మనః పీడోప ఉపశాంతయే. ఓం ఆప్యాయస్తమే దేవస్తదస్య వరుష్టజం
భవావాజస్య సంగధే
సోమో ప్రవేదం దర్విష్టానివేధదా
అగ్నిం చ విశ్వశంభుమమాపశ్చ విశ్వవేషజీ అష్టాపది నవపది బభూవశి సహస్రాక్షరా పరమే వ్యోమన్.
దేవతా ప్రత్యుదేవతా సహిత సూర్యగ్రహస్య ఆగ్నేయ దిగ్భాగే సమచతుస్రాకార మండలే చంద్రగ్రహ దేవతా మావాహయామి.
స్థాపయామి పూజయామి.
మరి నవగ్రహాల్లో రెండో గ్రహం చంద్రనారాయణమూర్తి. అంటే ఉదయాన్నే ఆయన వస్తే సాయంత్రం వంగ మరి ఈయన వస్తాడు. మరి పగలు రాత్రి మనకి అంటే సూర్యుడు చంద్రుడు లేకుండా మనకి రోజంతా గడుస్తుందా? మరి రోజు కూడా గడవద్దు. ఆయన గారు ఉదయం లేకపోతే మనకి కాంతి లేదు, సాయంత్రం ఆ చంద్రుడు లేకపోతే ఆ కాంతి రాదు. మరి సాయంత్రం ఉదయాన్నే సూర్యనారాయణ మూర్తి రాగానే ఏం చేస్తాం అందరం కూడా గబగబా. ఇది కలియుగం, టెక్నాలజీ యుగం. మనకి 24 గంటలు కాదు 34 గంటలు వచ్చినా సరే పరిగెత్తుతూనే ఉంటాం. మరి ఉదయాన్నే ఉద్యోగం వ్యాపారం ఏదో ఒక పని మీద బయటికి వెళుతూ ఉంటాం. మరి సాయంత్రం ఆయన గారు వచ్చే సమయానికి ఏం చేస్తాం? అటువంటి పనులన్నీ కూడా పూర్తి చేసుకుని ఇంటికి తిరిగి వస్తాం. మరి ఇంటికి తిరిగి వచ్చిన తర్వాత ప్రతి మానవుడు కూడా దేని గురించి పరిగణిస్తూ ఉంటాడు? మనస్సు ప్రశాంతతగా ఉండాలి, మనస్సు కుదురుగా ఉండాలని ఆలోచిస్తూ ఉంటాం. కాకపోతే చివరానికి అదే కరువైపోతూ ఉంటుంది. ఇవాళ డబ్బులు ఇచ్చి కొనుక్కోవాల్సి వస్తుందా, ప్రశాంతత కూడా దొరకట్లేదు. అర్థమవుతుందా? ప్రశాంతత వాతావరణం కూడా దొరకట్లేదు. అటువంటి ప్రశాంతంగా ఉండాలంటే ఏం చేయాలట? నవగ్రహాల్లో రెండో గ్రహాన్ని చంద్రనారాయణ మూర్తిని ఇలా ఆరాధన చేసి పూర్తి చేయడం ద్వారా మన మనస్సు కలిగిన బాధలన్నీ కూడా తొలగించి మనోనిగ్రహాన్ని చేకూరుస్తాడట. అంటే మనస్సును ప్రశాంతంగా ఉంచుతాడట. మామూలుగా పౌర్ణమి వచ్చినప్పుడు వెన్నెలంతా కూడా ఎంత తెల్లగా ఉంటుంది. పౌర్ణమి వచ్చినప్పుడు ఆయన గారిని చూడంగానే మనకు తెలియని ఒక ఫీల్ అనేది కనబడుతుంది. ఆయన గారు పౌర్ణమి వచ్చినప్పుడు వెన్నెల ఎంత తెల్లగా ఉంటుందో మన మనస్సును కూడా అంత వెన్నెలగా నింపి మనోనిగ్రహాన్ని చేకూరుస్తాడట. ఓం చంద్రగ్రహాయ నమః అనుకోండి. ఓం కుజారిస్తేతు సంప్రాప్తే కుజ పూజాంతకారయేదో.
ధ్యానం ప్రవక్ష్యామి.
చెప్పండి. సర్వరోగ సర్వవ్యాధి సర్వ రుణబాధ పీడోప ఉపశాంతయే. ఓం అగ్నిర్మోర్ధాయ భక్తగుత్తతి పృథివ్యాయ
అపాభూరే ధానో సజిన్పతి
పృథివీ భవాన్ దుఃఖరాన్వేషణే
యచ్చాన సర్వసప్రదాః
క్షేత్రస్య వదనావజగోహితేనేవ జయామసి.
కామష్టం పోషయత్రవాసనో ప్రాప్తిదృశే.
ప్రత్యుదేవతా సహిత సూర్యగ్రహస్య దక్షిణ దిగ్భాగే త్రికోణాకార మండలే అంగారక గ్రహ దేవతామావాహయామి.
స్థాపయామి పూజయామి.
మరి నవగ్రహాల్లో మూడవ గ్రహం అంగారకుడు. దీని పేరు కుజగ్రహం కూడా అంటారు. మరి ఇది గాని ఆరాధన చేసి ఆవాహన చేయడం ద్వారా మన సర్వరోగ సర్వవ్యాధి సర్వ రుణబాధలు. రుణం అంటే ఏమిటి? అప్పు. మన దగ్గర అప్పులు చేసినా సరే, బ్యాంకు లోన్లు కానీ అప్పుల బాధలు ఉన్నా సరే, మరి అటువంటి అప్పుల బాధల్లోంచి బయటపడేస్తుంటాట ఆయన గారు. అలాగే కొంతమందికి కుజదోషము కాలసర్పదోషము ఉంటుంది. అటువంటి కుజదోషము కాలసర్పదోషం ఉన్నా సరే త్వరగా వివాహం కాదుట. మరి జ్యోతిష్యుల దగ్గరికి వెళితే 7 మంగళవారాలు సుబ్రహ్మణ్యేశ్వరుడికని, మరి 7 ఆదివారాలు సుబ్రహ్మణ్యేశ్వరుడికి అభిషేకం చేయమని అలా చెబుతూ ఉంటారు. అలా చేయడం ద్వారా కుజదోషం తొలగి త్వరగా వివాహం కలుగుతుందట. అటువంటి వివాహం కలగాలన్నా రుణబాధలు తొలగింపజేయాలన్నా సరే నవగ్రహాల్లో మూడో గ్రహాన్ని కుజగ్రహాన్ని ఆవాహన చేయడం ద్వారా తద్వారా అటువంటి దోషాలను కూడా తొలగింపజేస్తారట. ఓం కుజగ్రహాయ నమః అనుకోండి. ఓం బుధారిష్టేతు సంప్రాప్తే బుధ పూజాంజగారయేదో
ధ్యానం ప్రవక్ష్యామి.
మమ బుద్ధి పీడోప ఉపశాంతయే. ఓం బుద్ధస్వాన్యే ప్రదజాకుఖ్యే నమస్తామూర్తే శకుంసయేతాపనించ ఇదం విష్ణుర్విచక్రమే త్రేధానిరదే పదమో సమూఢమస్య పాదో సురే సహస్రశీరుషా పురుషః సహస్రాక్ష సహస్రపాద్ సభూమిం విశ్వతో భృత్వా అత్యతిష్టదశాంగులౌ. అధిదేవతా ప్రత్యధిదేవతా సహిత సూర్యగ్రహస్య ఈశాన్య దిగ్భాగే బాణాకార మండలే బుధగ్రహ దేవతామావాహయామి.
స్థాపయామి పూజయామి.
మరి నవగ్రహాల్లో నాలుగో గ్రహం బుధగ్రహం. మరి ఇది గాని ఆరాధన చేసిన పూజ చేయడం ద్వారా మనకి బుద్ధి బలాన్ని చేకూరుస్తాడట. ఇక్కడ ఉన్న వారు ఎవరైనా చెప్పచ్చమ్మా, డబ్బు గొప్పదా బుద్ధి గొప్పదా? బుద్ధే గొప్పది. కానీ ఎక్కడి నుంచి వస్తుందన్నమాట? నోట్లోంచి సరిగ్గా రాని కూడా రావట్లే. ఇవాళ ఉన్న కాలమాన పరిస్థితి బట్టి ధనం మూలం ఇదం జగత్. డబ్బున్నవాడే మనవాడు, డబ్బు లేనివాడు మనవాడు కాదని భావన జనాల్లో ఎక్కువగా ఉంది. మనిషికి ఇచ్చే వాల్యూ మనీకి ఎక్కువ ఇస్తున్నారు. అర్థమవుతుందా? మనీ డబ్బు అనేది ఇవాళ ఉంటుంది, రేపు ఉండకపోవచ్చు. అదే బుద్ధి బలం మనకు తోడ్పాటైతే 10 రూపాయలు 100 రూపాయలుగా సంపాదిద్దాం, 100 రూపాయలు 1000 రూపాయలుగా చేద్దాం, 1000 రూపాయలు 10,000 చేద్దాం, 10,000 లక్షగా ఏ వ్యాపారం ఏ ఉద్యోగం చేస్తే కలిసి వస్తుందో మన స్వతహాగా మన బుద్ధి బలంతో మనమే ఆలోచిస్తూ ఉంటాం. అదే బుద్ధి బలం లేకపోతే 1,00,000 రూపాయలు ఉన్నా సరే బూడిదలో పోసిన పన్నీరేట. మరి ఎంత డబ్బు ఉన్నా సరే బుద్ధి బలం లేకపోతే కూర్చుని తిన్నా కొండలైనా కరిగిపోతాయని మన బుద్ధి బలం అనేది లేకపోతే మనం ఏ పని చేసినా సరే అంతా బూడిదలో పోసిన పన్నీరు లాగా అవుతుంది. కనుక నవగ్రహాల్లో నాలుగో గ్రహాన్ని ఆరాధన చేయడం మూలంగా మనకి బుద్ధి బలాన్ని చేకూరుస్తాట. ఓం బుధగ్రహాయ నమః అనుకోండి. ఓం బుధగ్రహాయ నమః. ఓం గురువారిష్టేతు సంప్రాప్తే గురు పూజాంజగారేదో
ప్రవక్ష్యామి.
మమ మాతృ పితృ దైవ అతిథి ఆచార్య పుత్రపీడోప ఉపశాంతయే. ఓం బృహస్పతే అతిథర్యోర్ణః
ప్రజా తస్మాద్రవిణం దేహి చిత్రం.
జ్ఞానం ప్రథమం పరస్తాద్విధేమదద్దురుతో వేదావహ
సముద్రజా ఉపమాస్య విష్టాసదశ్చ యో నివసదశ్చ వివహ ఇంద్రం వో విశ్వతస్పరి హవామహే జనేభ్యః అస్మాకమస్తు కేవలః.
దేవతా పృథ్వీదేవతా సహిత సూర్యగ్రహస్య ఉత్తర దిగ్భాగే దీర్ఘచతురస్రాకారమండలే బృహస్పతి గ్రహ దేవతామావాహయామి.
స్థాపయామి పూజయామి.
మరి నవగ్రహ.